సో గైస్ ఇక్కడే ఇక్కడే నాతో 100 ఏళ్ళు ఉంటావా అని చెప్పేసి ఇలా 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 తిప్పేసి,
నీతో ఉంటే చాలు గుర్తురావు నిమిషాలు.
అదే ఇలా చెయ్యేస్తే చూడు, ఇట్లా చెయ్యేసి ముడచికిపోతాం చూడు ఇద్దరం. గది గాడికి రా, తను మాట్లాడాలి. ఎవరెవరికైతే నేను మెసేజ్ చేస్తున్నానో అంటే ఇద్దరికి చేసినా అనుకో, ఇద్దరికే చేసిన, కానీ నా ఫీలింగ్ అయితే నాకు వస్తలేదు. అజ్జుతో మాట్లాడినంతగా నేను ఎవరితో మాట్లాడలేకపోతున్నా. అజ్జు గుర్తొస్తున్నాడు, ఎవరికైనా మెసేజ్ చేద్దామంటే నాకు.
ఇది ప్రేమ ప్రేమ.
ఇట్లా ఇట్లా చేయిస్తుంది, తెచ్చి ఇట్లా తిరుగుతుంది, అప్పుడు ఇట్లా పట్టుకుంటే చేసుకో.
ప్రేమ నువ్వేలే తుది వరకు నీతోనే.
నువ్వు హీరో, నువ్వు
ఎస్, నేను ఈ మధ్య బ్రేకప్ అయింది కాబట్టి హీరోయిన్లా ఉన్నా. ఎస్, నాకు తెలుసు.
అందులో నువ్వు అద్భుతం, అందుకే
పూలో పువ్వై ఆకులో ఆకువై నీ గుండెలో నాకు గుడిచ్చేసి ఆడ బతికేస్తా. I love you.
నిక్కల్ లౌడే.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
చెప్పురా, మజాక్ కాదు, సీరియస్ మ్యాటర్ ఇక్కడ.
మజాకేమి బాయ్ పకడ్. బాయ్ తూ మేరే సాత్ ఆయా. ఏయ్
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
నువ్వు నా వాకింగ్ గురించి చేసావు,
దేఖ్ రే వాకింగ్.
అబ్బబ్బగా పోరి చూడరు, అబ్బబ్బ దాని స్టైల్ చూడరు.
బ్యూటీ పార్లర్ పోవాలి నేను.
బ్యూటీ పార్లర్ బ్యూటీ పెంచి సరిపో, ఒళ్ళు పెంచాలి ఫస్ట్.
ఏమైనా తీసుకొచ్చి వీడియో చేసుకో.
అరే బాయ్ ఫిర్ క్యా బాయ్ కుడు కుడు.
మిటి వేసుకున్న పులి వేలేడి అడ్డు ఆపులేక చెయ్యక.
జీరా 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 జీరా.
Hello guys, welcome back to our channel.
Hey guys, welcome back to our channel. So ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా మీకు?
నాకైతే అర్థమైతలే, ఎందుకు తీసుకొచ్చిందో కూడా తెలియదు.
రండి, నేను చూపిస్తా. సో గైస్ ఇక్కడే ఇక్కడే నాతో 100 ఏళ్ళు ఉంటావా అని చెప్పేసి ఇలా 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 తిప్పేసి,
నీతో ఉంటే చాలు గుర్తురావు నిమిషాలు.
ఏంది ఇలా చెయ్యేసి, నేను ఆ రోజు చెప్పినారే వీడియోలు చెయ్యను రా నేనంటే, లేదు నేను టచింగ్ చేస్తేనే వీడియోలు చేస్తా అది ఇది అని చెప్పేసి నన్ను మొట్ట కుడిపింది ఇక్కడే గాయస్. అంటే మొట్ట కుప్పడం అంటే ఇక్కడే మేము లవ్ చేసుకున్నాం అనమాట.
ఓ అదా మ్యాటరు.
అందుకే జర నవ్వుతున్నా. అదే మ్యాటరు. ఇగో ఈ గల్లీనే మమ్మల్ని ఎరిపోకం చేసింది. ఈ హైదరాబాద్కి రాకపోతే బాగుపడుతుండే, నేను ఓపెన్ చెప్తున్నా. సో జర హ్యాపీగా ఉన్నానని చెప్పి ఏమనుకోకూరి, ఏదో మెమరీస్ గుర్తొస్తున్నాయి ఇక్కడికి వచ్చినా కదా.
సో ఏం లేదు, ఇప్పుడు అజ్జుతో జర మాట్లాడాలనుకుంటున్నా.
గుర్తుకొస్తున్నాయి.
ఆఫీస్లో ఉంటే నాకు తిక్క తిక్కగా ఉంది గాయస్, అసలు ఆ మైండ్ పనిచేస్తలేదు, ఎందుకంటే అవన్నీ చెప్పలేను కాబట్టి, బ్రేకప్ అయింది కదా. సో అందుకే ఇప్పుడు అజ్జుని ఇక్కడికి రమ్మంట. ఇక్కడికి వచ్చి నాక నేను ఏం మాట్లాడతానంటే, అజయ్ నా వల్ల అయితలేదు, నువ్వు వేరే అమ్మాయితో రీల్స్ చేసుకో, నేను వేరే అమ్మాయితో వీడియోలు చేసుకో అని చెప్పేసి నేను అడుగుతా. తన రియాక్షన్ ఎట్లుంటుందో చూస్తా, చూద్దాం. Let's see.
ఎమ్మడి కొడతాడు నన్ను, ఎందుకు తీసుకొస్తున్నాడు కానీ
ఎంబడబడ ఏముండదు, ఆ అబ్బాయి రెడీగా ఉన్నాడు చేయనీకి, నీకు తెలియదు మ్యాటర్. ఆ నా కొడుకు వల్ల అడ్డమైన వాళ్ళందరికీ మెసేజ్ చేస్తున్నా నేను, కానీ ఆ ఫీలింగ్ వస్తుంది.
అన్నట్లా చేయడు. వాళ్ళ అవతల అయితే నిజం అనుకుంటారు.
అరే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో. ఎవరెవరికైతే నేను మెసేజ్ చేస్తున్నానో, అంటే ఇద్దరికి చేసినా అనుకో, ఇద్దరికే చేసిన, కానీ నా ఫీలింగ్ అయితే నాకు వస్తలేదు. అజ్జుతో మాట్లాడినంతగా నేను ఎవరితో మాట్లాడలేకపోతున్నా. Ajju గుర్తొస్తున్నాడు, ఎవరికైనా మెసేజ్ చేద్దామంటే నాకు సరే మైండ్ కంట్రోల్ చేసుకోనికి అవన్నీ చెయ్యాలి. మీరు కూడా నా వయసులో ఉన్న వాళ్ళే కాబట్టి మీకు కూడా తెలుసు, అవన్నీ నేను మీకు ఓపెన్గా చెప్పలేను, మీరే అర్థం చేసుకోండి. సో ఇప్పుడు ఫోన్ చేద్దాం.
పేరేమని పెట్టుకుని చూడండి. ఫస్ట్ రాగానే హక్ చేసుకుంటావా?
హలో
హలో
చెప్పు.
ఏరా,
ఏడనే పానీకి వచ్చిన, పానీపూరి తినికి వచ్చిన.
జిమ్కి వెళ్తున్నాడు కదా గాయస్, పానీపూరి ఎందుకు తింటాడు? చెవులా ఎర్రి పూకుని చేస్తుంది నన్ను.
హలో, మ్యూట్ పెట్టి తెయ్యావు
ఏం లేదు, జిమ్కి వెళ్ళే ఈరోజు.
నువ్వు. మ్యూట్ పెట్టినందుకు
ఆహా, జిమ్కి పోలే,
జిమ్ కి పోయినా.
జిమ్కి పోయి నువ్వు పానీపూరి తింటున్నావు.
పానీపూరి పానీపూరి
ఓ
పానీపూరి నేను తినలే, కరీంబాయి తింటా తింటా అంటే సరే అని చెప్పా, పక్కన కూర్చున్నా.
సరే, నువ్వు కరీమాయిని తీసుకొని మన స్పాట్కి వచ్చే, జల్దీ మాట్లాడాలి నీతోని.
మన అంటే
మన స్పాట్ అంటే అదే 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 మనం ఏమంటారు, మనం రీల్స్ చేసినాం చూడు ఫస్ట్ ఫస్ట్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అన్నప్పుడు
నీకు ఒక దేవత దొరికిన చోటు, నీకు ఒక
గల్లీలోనా?
అదే
దేవత దొరికిన చోటు.
అదే ఇలా చెయ్యేస్తా చూడు, ఇట్లా చెయ్యేసి ముడచికిపోతాం చూడు ఇద్దరం. గది గాడికి రా, నీతో మాట్లాడాలి. ఇదే గాయస్, గీడకు రాకపోతే అయిపోతుండే ఆ రోజు బస్సు దిగకపోతే అయిపోతుండే. పాప పాప.
దేవత దేవుడి కోసం వెయిట్ చేస్తుంది. ఫస్ట్ టైం మీట్ అయిన ప్లేస్.
సరే ఇక్కడికి వెళ్దాం.
20 minutes later.
So guys, మా తమ్ముడు కటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే, నా కటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే
అరే ఇటు అడ్డం చేసినావురా
ఇటే వేసుకుంది
do message me boys.
ఇట్లే.
యాక్చువల్గా మేము ఏమంటారు,
చేయొద్దన్నాడు, అందుకే వేయలే. నువ్వు వేసుకోలేదు.
హైదరాబాద్ వాళ్ళని ఆంధ్ర వాళ్ళని నేను లవ్ చేయను, కేరళ వాళ్ళని లవ్ చేస్తా. ఫారెన్ అయినా పర్లే, మాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి.
ఏడు ఎందుకు వచ్చిర్రు?
మెమరీస్ గుర్తొస్తున్నాయంట పండుకి.
ఇదేంది ఇది?
నీకెందుకు నీకెందుకు రే సాలే.
ఇద్దరు.
క్యా కర్ రే రే ఇధర్ పూరా చేంజ్ హో గయా ఇధర్.
అవును, మనుషులు చేంజ్ చేస్తున్నారు కదా, మనమే చేంజ్ అయినాం, మన స్పాట్ చేంజ్ అయినా తప్పులేదు.
ఇప్పుడు ఈడికెందుకు పిలుచున్నాడా?
బాయ్ పానీపూరి తిన్నావా? అలాగలస్తే
భయ్ తిన్నావా?
ఏమున్నారు బాయ్? చల్
నువ్వు అనిపించలే కదా.
చెప్పు.
ఏ జైలుకి వెళ్ళొచ్చావు?
చిల్లపల్లి.
సో గైస్ చూసారు కదా, Ajju ఇప్పుడు జైలు నుంచి బయటకు వచ్చిండు. చూడండి అవుట్ఫిట్ చూడండి ఎట్లుందో. సారీ నేను టచ్ చేస్తున్నా.
మరి ఫస్ట్ టైం ఇక్కడే టచ్ చేసిండు.
కావాలని టచ్ చేస్తారు, వాళ్ళు టచ్ చేసి చీతు అంటారు.
అంత సీన్ లేదు,
ఆయన మన మీద ఏ పోరికి ఇంట్రెస్ట్ ఉండదు చెప్పు. మనం కనబడితే అందగా
నీకే 100 మంది మన ఇంట్రెస్ట్.
ఏది
అరే
నాకుంటుంది. ఏమైంది?
కుక్క దుర్రపోతుంది.
నాకు పోయి తిను మళ్ళా
నువ్వు తిన్నావే కదా అందుకే ఇట్లున్నావు.
పూసుకున్నావు కూడా నువ్వు నెత్తికి. ప్లీజ్ నువ్వు హీరో, నువ్వు
ఎస్ నేను ఈ మధ్య బ్రేకప్ అయింది కాబట్టి హీరోయిన్ లా ఉన్నా. ఎస్ నాకు తెలుసు.
అందులో నువ్వు అద్భుతం, అందుకే
హీరోయినా? దగ్గర మాట వచ్చింది.
నా జోలికి రామాకు.
ఏం చేస్తా ఇక్కడే కదా మనం ఇట్లా ఒకసారి రిహార్సల్ చేద్దాం. ఎట్లా ఎట్లా?
నేను ఆ రోజు చెప్పిన, అరే నేను రీల్ చెయ్యను రా అని చెప్పి. అప్పుడు లేదు, నేను టచ్ చేస్తేనే నేను వీడియోలు చేస్తా, టచ్ చేస్తేనే టచ్ చేసి మొత్తం చెయ్యిపోయినాం.
అవునా, నేను చూడలేదు.
నేను కొడితే మాత్రం అంటే ఇస్తుంది ఇట్లా ఇట్లా చేయిస్తుంది, తెచ్చి ఇట్లా తిరుగుతుంది చూడు. అప్పుడు ఇట్లా పట్టుకుంటే చేసుకో.
ప్రేమ నువ్వేలే తుది వరకు నీతోనే.
ముద్ద చిక్కుపోయినా ముద్దలో పట్టుకో.
అదంతా కాదు, ఇట్రా చంపి పడేస్తా.
కాదు హీరోదే మరి. తమాషాది బాయ్.
ఒకసారి అదిగో ఒకసారి ప్రపోజ్ చేయి.
ఏంది
ఏయ్ ఊరికే రిహార్సల్, నువ్వు ఒక యాక్టర్ అనుకో, నేను ఒక హీరోయిన్ అనుకుంటా.
ప్లీజ్ నువ్వు హీరోయిన్ అంటే నేను చెయ్యా.
మరి ప్రపోజ్ ఎవరు చేస్తా? పని మనిషికి చేస్తా. సరే పని మనిషికి చెయ్యి.
హీరోయిన్ పని మనిషి అంటే చేస్తారు.
చెయ్యి, పని మనిషికి ప్రపోజ్ చేస్తాడంట గైసీడు. నడు చెయ్యి
హీరోయిన్ పని మనిషికి నేను ప్రపోజ్ చేస్తలేను, యాక్ట్ చేస్తుంది కాబట్టి పని మనిషి.
చెయ్యి చెయ్యి.
యా పూలో పువ్వై ఆకులో ఆకువై నీ గుండెలో నాకు గుడిచ్చేసి ఆడ బతికేస్తా. I love you.
నిక్కల్ లౌడే,
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
నిక్కల్ లౌడే.
ఏ నువ్వు అడుక్కున్నావే, నీ అమ్మాయి అడుక్కోవాలి ప్రపోజ్ చేయాలి, మళ్ళీ నీకు ఎలా అంటున్నావు.
సో గైస్ ఇదంతా యాక్టింగ్ మట్టికే, కానీ రియల్ లైఫ్ లో కూడా నిక్కల్ లౌడేనే అంటారు.
అదే సారీ సారీ గిఫ్టా అమ్మ బిడ్డ అనుకున్నా. ఏంది
అదంతా కాదు, నేను ఎందుకు పిలిచినా చెప్తా విను.
చెప్పు. ఇక్కడ పిలిస్తే నాకు ఎన్నో మెమరీస్ గుర్తొస్తాయి.
మెమరీస్ గుర్తొస్తున్నాయి.
ఒక ఇద్దరు అమ్మాయిల కోసం ఇట్లా ఉరుకుతుండే నేను అమ్మాయిలు మెమరీస్.
అవును వద్దులే అవన్నీ ఎందుకులే, కానీ కాదురా, ఎందుకు మన మధ్య ఏం లేనప్పుడు ఎందుకు వేరే అమ్మాయిని తీసుకొచ్చుకొని వీడియోలు చేసుకో.
నాకు సంబంధం లేదు, నన్ను చూస్తుండ అన్న.
అమ్మాయిని సడన్గా ఎర్రదానా
సరే ఆంటీని తీసుకొచ్చేసుకో. చూసావా నీ ఫోన్లో అమ్మాయి ఫోటో చూస్తున్నాడు, పాస్వర్డ్ తీ.
అమ్మాయిలా అలా అమ్మాయిల ఫోటో అన్నా
ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టావు నువ్వు?
తోడు.
ఎందుకు కొట్టావు నువ్వు?
ఛీ.
పెట్టేసి లోపల.
చెప్పురా, మజాక్ కాదు, సీరియస్ మ్యాటర్ ఇక్కడ.
మజాకేంది బాయ్ పకడ్.
అల్లా వచ్చావు.
చూసి అదే భయపడుతుంది.
నేను మేకప్ వేయలే. అరే జూమ్ చేయరా గైస్, చూడండి ఇదంతా నా న్యాచురల్ స్క్రీన్.
సో గైస్ మా ఎక్స్ సారీ పండు మేకప్ వేసిన లేదు.
చెప్పన్నా చెప్పన్నా ఏందన్నా చెప్పు.
ఏ అన్న ఏంది అన్న
అన్న ఏందన్నా
మూతిలో పెడుతున్నా
గుద్ద వలిగిద్ది. పండు అని పిల్లి నాకు పేరుంది, ఎక్స్ గిక్స్ అన్నావు అనుకో నీ గుద్ద వలిగిద్ది.
ఇదేమవుతుంది?
ఏ అవుట్ఫిట్ గురించి నీకెందుకు రా, నా లవర్ బా మొగుడు బా. ఏమైతావని మాట్లాడుతున్నావు? నా డ్రెస్ గురించి నా గురించి మాట్లాడినావు అనుకో పిచ్చలు పగులుతాయి నీకు.
సరే కానీ ఒక అమ్మాయిని సెట్ చేయి.
అలా మీ వైఫ్ కష్టం అవుతుంది.
వైఫా? No wife, only.
ఉంది
ఏంది ఓన్లీ?
చెప్పు ఉంది.
ఓన్లీ ఏంది? ఇంకోసారి లవ్ జోలికే పోవద్దు తల్లి, జీవితంలో ఇంట్రెస్ట్ పోయింది నాకు లవ్.
సో గైస్ ఇదే మాట గుర్తుపెట్టుకోండి మీరు, ఈ లవ్లో పడకపోయిన తర్వాత నాకు అడుగురి మీరు.
నేను లవ్లో పడి ఈ పిల్ల పలానా పిల్లని ప్రేమిస్తున్నా అని చెప్పి అప్పుడు చెప్తే అప్పుడు నన్ను చెప్పుకోకూడదు.
అంటే గైస్ మీకు చెప్పడు, సీక్రెట్ మెయింటైన్ చేస్తాడు.
నువ్వు కూడా మెయింటైన్ చేయి, పెట్టినా ఆల్రెడీ నవ్వుతుంది సిగ్గు లేకుండా. సరే కానీ నువ్వే ఒక అమ్మాయిని సెట్ చేయి.
నీకు నేను బోకడదానిలా కనబడుతున్నాను, నువ్వు
నువ్వే అన్నావు ఇప్పుడు సెట్ చేస్తా అని.
ఏ పండు శ్రీలీల అర్థమైందా?
సెట్ చేసుకో
పండు శ్రీలీల,
అది వింటే చచ్చిపోతుంది.
రష్మిక మంది
రష్మిక మందన,
అలా అడిగి మరి చెప్పించుకుంటున్నావు రష్మిక పంచడాన్ని.
పండు రష్మిక మందన.
వద్దులే ఇక వేరే వేరే మాటలు.
ఏంది అజయ్ సీరియస్గా పన్ను అయిపోయింది
ఏంది నీ బాధ? ఏంది పన్ను ఏం లేదు గిన్నె లేదు, అయిపోయింది పన్నులు గిన్నెలు పక్కవో.
చూసారా సిగ్నల్
ఆ చింటూ గాడు చూడు నేను చూసి భయపడ్డాడు, ఆడ అయిపోయింది.
పట్టుకు మాట్లాడాలి 2 నిమిషాలు.
ఏంది సే యా
అమ్మాయిని తీసుకొచ్చుకుంటా.
అట్లా చెప్పు మంచిగా. ఎవరి దగ్గర కోపం చూపిస్తుంది నువ్వు? ఎక్స్ ఎక్స్ లా
సరే అన్న,
గుడ్డు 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 గుడ్డు.
బాయ్ తు మేరే సాత్ ఆయా. ఏయ్
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
అంటే నీకు పనికి రాకపోతే ఎవరికి పనికి రాకూడదు. అది
నాకు దక్కంది ఎవ్వరికి దక్కద్దు.
దక్కకపోయినా పర్లేదు దక్కిపిస్తా.
సో గైస్ చూసారు కదా అంటే గైస్ గుద్ద వాళ్ళే చెప్పు.
సరే సరే, సీరియస్ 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 బాయ్, బాత్ కరో బాయ్.
వేరే అమ్మాయి నీకు సంబంధం లేదు.
నాకు సంబంధం నీకు ఇప్పుడు నేను చెప్పిన ఎందుకు చిడతలు వాయించుకుంటున్నావు? ఎందుకు నేను ఏమైనా చెప్పింది ఇప్పుడు నీకు?
పెట్టుకో, స్టోరీలు పెడుతున్నాయి మచ్చా, పెట్టు. నేను కూడా పెడతా, అర్థమైందా?
చలో బాయ్, బతా బతా.
రీల్ చేసిందమ్మా, I still love my ex అంటే ఇట్లా పోతున్నా మేడం.
నువ్వు నా వాకింగ్ గురించి చేసావు.
దేఖ్ రే వాకింగ్,
అబ్బబ్బగా పోరి చూడరు, అబ్బబ్బ దాని స్టైల్ చూడరు.
ఇదే వాకింగ్. అరే రాజన్ పక్కనే ఆ వాకింగ్ ఈ వాకింగ్.
రాయ్ రాయి తీసుకున్నా, రాయి తీసుకు, రాయి తీసుకు.
అనే తాకుతాంతోని
అమ్మా
అమ్మో నా మొట్ట బండ నా కాలు మీద పడ్డా సర్జరీ అంటది మేడం.
నేను నిజంగా వేస్తుంది అనుకున్నా.
చెప్పజ్జు
కుయ్యక్ బాయ్, మజాక్ ఎప్పుడు ఆడాలి అప్పుడు ఆడు, అర్థమవుతుందా?
అనే నువ్వు ఇట్లున్నా కానీ బంధం బాగాలేపినవి.
ఏం పిచ్చి పట్టిందా ఊకే దోస్తున్నావు?
సరే చెప్పు, మాట్లాడు,
భాయ్, బోలో భాయ్, తుమే చే దూసరే లావలో బోలో ఉస్కో.
తలకాయ ఊపుకు.
చెప్పు చెప్పు.
మీరు అమ్మాయిని తీసుకొచ్చి వీడియో చేసుకో.
అరే బాయ్ ఫిర్ కా బాయ్
బాయ్ కుడు కుడు
మిడ్డి వేసుకున్న పులివే లేడీ, అడ్డు ఆపులేక చెయ్యక.
చెప్పు.
లిమిట్ లో ఉండి అర్థమవుతుందా?
బాయ్. ఇగో వేరే అమ్మాయిని తీసుకురా బాయ్.
గాయస్ పండుగ ఎవరైనా ప్రపోజ్ చేయండి. నేను రేపటి దినం ఒక అమ్మాయిని తెచ్చుకుంటాను, నువ్వు ఒక అమ్మాయిని పట్టుకురా.
I love you.
Ajju
Akhil మీ అన్న
నా పేర్లు లేవు, నాకు చాలా మంది ఉన్నారు కాబట్టి పేర్లు గుర్తొస్తలేవు.
చెప్పుతి.
ఏ జుట్టు బాగుందిరా.
ఓకే
బాయ్
ఏంటజ్జు జోక్ చేయకు, మాట్లాడు.
అమ్మో అమ్మో, నన్ను చంపేస్తావా, నన్ను కొరికేస్తావా?
అనే నువ్వు వేరే అమ్మాయితో వీడియోస్ చేయడానికి పిలిచినా లేకపోతే అన్నని ఏదైనా ఏద్దామని పిలిచినావా?
చెప్పు.
రేపు చేసి పడేస్తా.
బాయ్. ఇగో ఇగో ఇగో
రేపు చేసుకున్నా
అట్లా వేరే వాళ్ళు ఎంచుకుంటారు, కొడతారు.
ఇటు పట్టే
రేపు చేసుకో, రేపు చేసుకో.
రా బాయ్.
సరే
ఇది
దేకో బాయ్.
ఏ జీరా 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 జీరా
ఇట కొడుతా.
మొత్తం గలీజ్ అయిపోయింది వెనకాల.
ఏ నీతో నాకేంది, ఎందుకు వస్తున్నావు నీ దగ్గర?
ఏం లేదుగా పోదు.
సరే పండు బాత్ చెప్పు బాయ్.
నువ్వేమన్నా నువ్వేమన్నా నా ముడ్డని పిచ్చర్ పడ్డకు రెండు ఒక్కలు ఇట్లా అయిపోతాయి.
కాదు, వేరే పిల్లలు తెచ్చుకొని వీడియోలు చేయి,
ఎవరున్నారు మరి? నేను ఏ పిల్లని తెచ్చుకున్నా మళ్ళీ మళ్ళీ మా ఆఫీస్లో ఉండదు అంటారు బాయ్.
అవు నేను ఉందండా బాయ్,
మరి వేరే పిల్లల్ని తెచ్చుకున్నాక ఎందుకుంటారు ఆఫీస్లో?
ఉన్నోడి ఫైర్ గర్ల్స్లో చేస్తున్నావు, ఫైర్ గర్ల్స్లో చేసుకోవాలి.
నేను ఎందుకు ఉండాలి? చేసుకుంటా, బయటకు వెళ్ళి చేసుకుంటా
ఎందుకు నవ్వుతున్నావు?
బాయ్. నేను జోక్గా నా నవ్వురా బాయ్, నా ఇష్టం.
నేను నవ్విస్తాను, ఎందుకు నవ్వుతున్నావు? సీరియస్ ఉంది. You are my ex, be like ex. Okay
Okay అన్న.
okay, కాలేదు ముట్టుకుంటావు కానీ అవన్నీ వద్దు కానీ గాయస్
మేకప్ చేసుకోవాలి. మీరు ఎట్లా హ్యాపీ ఉన్నారు.
మీ దోస్తులు అందరూ పిలిపి.
అలా కూడా బాయ్ బాయ్ అవుతాడు. లైట్ తీసుకో. మీ అన్న నాకు అన్న ఒకటి గుర్తుపెట్టుకో.
ఏ ఇప్పుడు ఎందుకు పిలిచి ఏ
అన్నలేడా?
నువ్వెందుకు అన్నా అంటున్నావు?
దీనికైనా పిలిచి ఇప్పుడు పని పాట లేదా?
ఎవరికి పని పట్టలేదు నీలా అనుకున్నావు. బ్యూటీ పార్లర్ పోవాలి నేను.
బ్యూటీ పార్లర్ బ్యూటీ పెంచి సరిపో, ఒళ్ళు పెంచాలి ఫస్ట్.
మస్తు సీరియస్ అవుతా నా విషయంలో జోక్యం చేసుకున్నావు అని.
ఏం పీకుతావు, ఏమి పీకుతావు?
జోక్యం కాదు, జోక్యమేనా తెలుగులా?
ముక్కులో పెట్టుకో, ముక్కులో పెట్టి నోట్లో పెడతా.
జోక్యమే. నేనే తప్పే.
ఉరుకుతావా నాతో పాటు?
నువ్వు వాడుండ్రా ఒకసారి, నువ్వు వాడుండు.
సరే నాతో పాటు ఉరుకుతావా? నన్ను పట్టుకుంటావా?
పిల్ల పుగ్గాలతో ఉడకా నేను, అర్థమవుతుందా?
నీకు చేత కాదని చెప్పు.
ఇంకా పండు
ఇష్టం వచ్చింది.
బాయ్ బాయ్ అక్క అక్క అక్క
ఏంటి లిమిట్స్ లో ఉంటావా ఈరోజు? లిమిట్స్ లో ఉంటావా ఈరోజు నుంచి? అక్క పట్టు. ఏం తమ్ముడు అక్కనా? పండని వీలు
నువ్వు తమ్ముడు అంటే
నువ్వు అక్క అన్నావురా బాయ్, నేను కాదని. ముక్కులో వెళ్ళి పెట్టుకుని గుద్దలో పెట్టుకో. ముందు చెప్పు,
ముళ్ళనుంటే గుర్తుండే.
గుద్ద పెడతా సీదా.
ఏ ఏం మా నాకొచ్చి అది నీ అమ్మాయి ఉంటా
ఎంతలో ఉండాలి అంతలో ఉండవా లేదా ఈరోజు నుంచి? ఎంతలో ఉంటావు?
సరే హత్యారు కదా
ఇంతనే ఉంటా
ఎంత
చేసేయ్.
ఇక ఇంతనే.
ఎంతలో ఉండాలి అంతలో.
నన్ను ఉతికేసి.
అదే అది నీకు లేవ్వదు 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 నీకు అది.
ఒక్క
అబ్బా ఏం షార్ట్.
ఉంటుంది మళ్ళా.
బా ఏం షార్ట్ బాయ్
నీ లిమిట్స్ లో నువ్వు ఉండు, నా జోలికి రాకు, నీ జోలికి నేను రాను. నీ మీద చేతులు గీతులు వేసినావు అనుకో నరికి పడేస్తా.
అటు రోడ్ ఇది నీ అమ్మ మీ అయ్యేది అనుకున్నావు ఇట్లా మించుకున్నావు అంటే నా వేరే అమ్మాయిని తెచ్చుకోవచ్చా?
ఏ వీడితోని నేను చాలా సీరియస్ గా మాట్లాడుతున్నా, నువ్వు జోక్యం.
వేరే అమ్మాయిని తెచ్చుకోవచ్చుగా.
గాయ్స్ నాతో ఎవరు,
వేరే అమ్మాయిని
చేసి.
గాయ్స్ నేను ఎవరికైనా వీడియో చేయాలనుకుంటున్నా, గాయ్స్ నాతో ఎవరైనా వీడియో చేయాలనుకుంటే ఒక అందమైన సుందరాంగుడు నాకు మెసేజ్ చేయండి. బాయ్.
అడుక్కునేటోళ్ళు ఉన్నారు గుడి మీద పట్టుకుంటా పట్టుకుని.
పర్లేదు, మనసులో పెట్టుకొని చూసుకుంటా.
ఆగే.
విడిదిప్పురా బాటిల్ గుద్దలో పెట్టి పైకి లేపి పగలదెంగుతా గుద్దలోని.